ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. ఈ ఉదయకాలం కూడా దేవుని వాక్యాన్ని విని మన దైనిక జీవితాన్ని ప్రారంభిద్దాం. కీర్తనా గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనము. సమభూమిలో నా పాదములు నిలిపి ఉన్నావు, సమాజములలో యెహోవాను స్తుతించెదను అని రాయబడి ఉంది. దేవుని యొక్క నడిపింపు, దేవుని యొక్క క్రమశిక్షణలో పెరుగుతున్న వారందరూ కూడా కొంచెం శ్రమ అనుభవించినట్లుగా, ఇబ్బంది పడుతున్నట్టుగా అనిపిస్తుంది. కానీ వారు సమభూమి మీద నిలబడిన వారిగా, ప్రతి పరిస్థితిలో కూడా దేవుని యందు విశ్వాసం ఉంచిన వారిగా కనిపిస్తూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో భక్తి అనేది బండ మీద కట్టబడిందిగా మనం చూస్తూ ఉన్నాము. ఇసుక మీద కట్టబడిన ఆలోచన అంతయు కూడా భక్తిహీనతగా మనం చూస్తూ ఉన్నాము. ఈనాడు మన జీవితాల్లో అనుభవిస్తున్న ప్రతి విధమైన ఆశీర్వాదానికి కారణము ఒకనాడు దేవుడు మనల్ని గట్టిగా పరీక్షించాడు. పరీక్షించినప్పుడు కుడి ఎడమకు తొలగిపోకుండా ఆ బండ మీద నిలిచి సమభూమి కలిగిన ప్రాంతంలో మనం నిలబడగలిగాము. ఆలోచించండి, లోకస్తులు ఎలా ఉంటారు? ధనమున్నప్పుడు ఒక రకంగా ఉంటారు, ధనము లేనప్పుడు ఒక రకంగా ఉంటారు. దేవుని యందు విశ్వాసం ఉంచిన మనందరము కూడా అన్ని పరిస్థితుల్లో కూడా దేవుని మీదే ఆధారపడుతున్నాము. ఈ ఉదయకాలం ఈ కార్యక్రమాన్ని వింటున్న మీరు నేను కూడా దేవుణ్ణి ఆధారం చేసుకొని ముందుకు సాగిపోతూ ఉన్నాము. మన దేవుడు ఎవరయ్యా అంటే పర్వతాలను చదును చేయగలిగిన వారు, లోయలను పూడ్చి సమభూమిగా మార్చి తన బిడ్డలకు స్వాస్థ్యముగా ఇవ్వగలిగిన వాడు. ఆయన పాదముల యొద్ద చేరి కూడా మనం ఇంకనూ కుడి ఎడమకు చూస్తుంటే కృంగిపోకుండా రెండు చేతులతో లేపువాడు ఆయనే. ఈనాటి మన పరిస్థితి దేవుని యొక్క దీవెన కాదా? ఈ ఉదయకాలం సమభూమి మీద నిలబెట్టిన దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, నీవు మాతో ఉండి ఎన్నోసార్లు మేము కుడి ఎడమకు తొలగిపోకుండా, హెచ్చిపోకుండా, కృంగిపోకుండా ఎంతవరకు కాపాడారు. ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడుతున్న మాటలు మాకెంతగానో సంతోషాన్ని ఇచ్చాయి. సమభూమి మీద నిలబెట్టగలిగిన దేవుడు నా దేవుడని సమాజంలో ప్రకటిస్తాను, ఎల్లవేళలా స్తుతిస్తాను. అలాంటి కృప మాలో ఎల్లప్పుడూ నివసింపచేయమని మా రక్షకుడు నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సమాధానములు ఈ దినమంతా మీకు తోడై ఉండునుగాక.